హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Ayurvedic A to Z YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మన వీడియో ఛానల్లోకి ఎవరు వచ్చిరంటే ఆయుర్వేదిక్ డాక్టర్ వచ్చిండు. డాక్టర్ గారు, ఈరోజు మన వీడియో ఏంటిది?
మనం ఈరోజు వీడియోలో చూపించబోయేది ఏంటంటే నయనామృతం. అంటే నయనామృతం అంటే కళ్ళకు సంబంధించిన ఔషధం అన్నమాట. ఈ నయనామృతం అనే ఔషధాన్ని కనుక రోజు వేడి పాలల్లో ఒక స్పూన్ లేదా 1.5 స్పూన్లు కనుక పౌడర్ వేసుకుని మనం తాగితే మనం కళ్ళ జోడులు పక్కకు పెట్టవలసిందే, కళ్ళద్దాలు పక్కకు పెట్టవలసిందే అనమాట. సుమారు ఒక 3 నెలల నుంచి 6 నెలలైనా వాడాలి మనం. ఇది నయనామృతం అనే ఔషధం తయారు చేస్తున్నాం. దీనికి కావాల్సిన ఎల్లా నాలుగే నాలుగు వస్తువులు. ఒకటేమో బదాం పలుకులు. ఇవి హైబ్రిడ్ అట్లాంటివి కాకుండా మనకు లోకల్ దొరికేటటువంటి బదాం పలుకులు ఒకటి. తర్వాతనేమో గసగసాలు. ఇవి గసగసాలు మన కూరలు వాడుకునేవి. ఇవి తెల్ల మిరియాలు. ఇంకా ఇదేమో కడ్డి చక్కెర. కడ్డి చక్కెర అంటే కలకండ లేదా నవ్వొద్దు, లేకపోతే కడ్డి చక్కెర అంటారు. మన చక్కెర వాడద్దండి, అది కెమికల్ ఉంటాయి. ఈ కలకండను మనం వాడాలి. ఈ నాలుగు తోటి మనకు నయనామృతం అనే ఔషధం తయారవుతుంది. ఈ ఔషధాన్ని మనం డైలీ 3 నెలలు 6 నెలలు వాడితే కళ్ళకు ఏ సంబంధమైన వ్యాధులు ఉన్నా తగ్గిపోతాయి. ఈ తలకున్నటువంటి సన్నపు నరాలన్నింటికి కూడా శక్తి ఇస్తుంది కనుక కళ్ళకు ఏ ప్రాబ్లం ఉన్నా కంప్లీట్ తగ్గిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని ఎలా చేయాలో ఇప్పటి నుంచి మనం స్టార్ట్ చేద్దాం వీడియోలో. ఈ బదాం పలుకులను తీసుకువచ్చి రాత్రిపూట వేడి నీళ్ళల్లో నానేసేయాలి, నానబెట్టాలి. సుమారు 8 గంటలైనా నానాలి అనమాట. ఈ నానిన తర్వాత ఈ గింజలని పై పెచ్చు తీసేస్తుండాలి. ఈ గింజలను పై పెచ్చు తీసేస్తుండాలి. ఇలా మొత్తం పై పెచ్చు తీసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి మంచిగా ఎండబెట్టాలి. ఇది కంప్లీట్ పౌడర్ అయ్యేలాగా ఎండబెట్టాలి, సన్నం పౌడర్ అయ్యేదాకా ఎండబెట్టాలన్నమాట. ఇవి ఎండిన తర్వాత పౌడర్ చేసుకొని ఓ పక్కకి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇవి గసగసాలు మనం కొంచెం దూరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ కాదండి, మామూలుగా కొంచెం దూరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా.
డాక్టర్ గారు గసగసాలు అన్నారు, మరి కప్పు పోసిర్రు, ఎంత క్వాంటిటీ మరి మాకు చెప్తలేరు మీరు.
ఇవి ఎంతన్నా మనం వేయించి పక్క పెట్టుకోవాలి. కాకపోతే ఎందుకంటే మనకి ఇలా వాడేది మాత్రం ఒక 100 గ్రాముల పొడి మాత్రమే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక 100 గ్రాముల పౌడరు, ఇది గసగసాల పౌడర్ తీసుకోవాలి. అర్థమైంది కదా. బదాం పలుకుల పౌడరు 250 గ్రాముల పౌడరు మొత్తం ఎండిన తర్వాత పొడి చేసిన తర్వాత 250 గ్రాముల పౌడరు ఒక చిన్న ఇది ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ గసగసాలను కూడా ఎన్నైనా తీసుకోండి మీరు, కానీ దీన్ని పౌడర్ చేసిన తర్వాత మనకు ఆ పౌడర్ని 100 గ్రాములే ఈ బదాం పలుకుల పౌడర్లో కలపాలి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం మాత్రమే వేడి చేసుకోవాలి, మరీ బాగా కాదండి. బాగా చేస్తే దీని పవర్ కట్ అయిపోద్ది. చూస్తున్నారు కదా, పెట్టుకోవాలి. ఈ గసగసాలను కొంచెం వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇవి ఏంటంటే తెల్ల మిరియాలు. మిరియాలు అంటే నల్ల మిరియాలు ఉంటాయి, ఇవి తెల్ల మిరియాలు. అలాగే నల్ల మిరియాలకు తెల్ల మిరియాలకు తేడా ఏంటంటే ఆ మిరియాల మీద ఉన్నటువంటి నల్లటి పొర తీసేస్తారు అనమాట. ఆ పొర తీసేయడం వల్ల తెల్లగా ఉంటాయి. మిరియాలు మాత్రం ఒకటేనండి. ఇవి తెల్ల మిరియాలు. వీటిని కూడా మనం కాస్త కొంచెం అంత నెయ్యి, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నేను నెయ్యి వేయలేదు ఇందులో. ఒక్క ఇంతంత నెయ్యి వేసుకొని వేయించుకోవాలండి. వేసుకుని కొంచెం అంత లైట్గా మామూలుగా వేయించుకోవాలి, మరీ మాడిపోయేలా కానీ కాదు, కొంచెం మాత్రం వేయించుకోవాలి, వేయించాలి అనమాట. ఇవి తెల్ల మిరియాలండి. ఈ తెల్ల మిరియాల పౌడరు ఎంతన్నా మనం తీసుకోవాలి, కానీ వేయించిన తర్వాత పౌడర్ చేసిన పౌడర్ మాత్రం ఒక 50 గ్రాములే తీసుకోవాలి. 50 గ్రాములు బాదాం పౌడర్లో ఈ గసగసాల పౌడర్లో ఇది కలిపేసేయాలి. చూస్తున్నారు కదా,
డాక్టర్ గారు ఆయుర్వేదిక్ మందు అన్నారు, ఇట్లా అన్ని డ్రై రోస్ట్ చేస్తుర్రు.
ఇవన్నీ పౌడర్ కావాలమ్మా. ఇవన్నీ మొత్తం పౌడర్లు అయిపోయిన తర్వాత ఇంకా అవసరమైతే జల్లించి జల్లించి స్మూత్గా మనం జల్లించి పక్కకు పెట్టుకొని వాడుకోవాల్సి వస్తుంది. చూస్తారు కదా, మీరు చూడండి, మీరు కూడా ఇలానే చేసుకోండి. నయనామృతం మీరు నోటు చేసుకోండి. బదాం గింజల పొడి 250 గ్రాములు నయనామృతం. చూస్తారు కదా. ఇక గసగసాల పొడి ఒక 100 గ్రాములు. చూస్తారు కదా. ఈ తెల్ల మిరియాల పొడి 50 గ్రాములు. చూస్తున్నారు కదా. ఇక చక్కెర లేదా నవ్వు ఏదైనా అనొచ్చు, ఆ పొడి 100 గ్రాములు. ఇవి అన్నీ ఒక్కదికే కలిపి మనం ఒక గాజు బాటిల్లో కానీ మంచి గాలి చూడని దాంట్లో పోసుకోవాలన్నమాట. చూస్తారు కదా. నేను కూడా కొడుతున్నాను, మొత్తం ఈ బదాం పలుకులను కరెక్ట్గా మొత్తం పై పొట్టు అంతా తీసేసాలి. ఇలా పొట్టు తీసేయాలి. తీసేసి మనం నీట్గా తయారు చేసుకోవాలి. ఇది మళ్ళీ మంచినీళ్ళతో కడగాలి. కడిగిన తర్వాత మనం గిన్నెలు వేసుకొని చూస్తున్నారు కదా, ముక్కలుగా కొన్ని ఎండబెట్టుకోవాలి. ఇటు పట్టు, చాకు పడితే ఇటు పట్టు. చిన్న చిన్న ముక్కలుగా ముక్కలు చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే తొందరగా ఎండుతాయి అనమాట. మంచిగా ఎండబెట్టుకోవాలి. గట్టి మంచిగా ఎండిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి పెట్టు.
ఇది అయిపోతే ఇంకేముంటుంది. ఇలా మనం చిన్న చిన్న ముక్కలుగా తరిగిన తర్వాత ఎండబెట్టుకుని పౌడర్ చేసుకొని 250 గ్రాముల పౌడర్ తీసుకొని ఒక గిన్నె వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నోట్ చేసుకోండి. ఈ బాదాం పలుకులను ఎండబెట్టి మంచి పౌడర్గా చేసి సన్న పౌడర్ చేసి 250 గ్రాముల పౌడరు ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇక తర్వాత నెక్స్ట్ గసగసాలు బాగా కొంచెం దూరగా వేయించి దీన్ని పౌడర్ చేసి ఒక 100 గ్రాముల పౌడరు దీన్ని తీసుకోవాలి. తీసుకొని ఒక దాంట్లో పోసుకోవాలి. ఇక ఇది మూడోది వచ్చేసి ఏంటంటే తెల్ల మిరియాలు, నల్ల మిరియాలు ఉంటాయి. నల్ల మిరియాలు కాకుండా ఇవి తెల్ల మిరియాలు అనమాట. తెల్ల మిరియాలు నల్ల మిరియాలు తేడా ఏంటంటే నల్ల మిరియాలు పై పొట్టు అంతా తీసేసి దీన్ని ఈ రకంగా తయారు చేస్తారు కనుక ఆ పొట్టు ఉండడం వల్ల వేడి అవుద్ది. ఇది తెల్ల మిరియాలు అనమాట. ఈ తెల్ల మిరియాలను పౌడర్ చేసుకొని ఇది కూడా మనం ఒక 50 గ్రాముల పొడిని ఈ మూడింట్లో కలుపుకోవాలి. తర్వాత ఇది కలకండ లేదా నవ్వుబోతు లేకపోతే కడ్డి చక్కెర అంటుంటారు. ఇది మనకు గట్టి చక్కెర ఉంటుంది, దీన్ని మాత్రమే వాడాలి. దీన్ని కూడా పౌడర్ చేసుకుని ఒక 100 గ్రాముల పౌడరు దాంట్లో వేసుకోవాలి. ఈ 4 పౌడర్లు ఒక దిక్కు చేసి మిక్సింగ్ చేసుకొని ప్రతిరోజు ఉదయం పరిగడుపున గ్లాసు వేడి వేడి పాలల్లో ఒక స్పూను లేదా 1.5 స్పూను లేదా 2 స్పూన్లు అయినా పర్వాలేదు. పిల్లలైతే కొంచెం తక్కువ, పెద్దలైతే 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. పిల్లలైతే ఒక అర స్పూన్, చిన్న వయసును బట్టి అర స్పూన్, స్పూన్ లేదా పెద్దవాళ్ళైతే 1.5 స్పూన్ వరకు మనం వేసుకొని రోజు తాగితే మన కళ్ళకు ఎంతైతే వ్యాధులు ఉన్నాయో, కళ్ళ మబ్బులు ఉన్నాయో ఇవన్నీ తగ్గిపోయి అద్దాలు పెట్టడం మానేస్తారు. ఎంతటి మబ్బులైనా ఉండాలి, మొత్తం తగ్గిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మీరు కూడా ఇలానే తయారు చేసుకొని డైలీ వాడండి. 3 నెలల నుంచి 6 నెలలు వాడితే మనం అద్దాలు పెట్టడం అనే అవసరం ఉండదు. మనకు ఇంపార్టెంట్ కళ్ళేనండి. కాబట్టి ఇది నయనామృత ఔషధం. ఏంటిది? నయనామృత ఔషధం. కళ్ళకు సంబంధించి, అంటే కళ్ళంటే ఈ మొత్తం ఈ హెడ్కి మొత్తం పవర్ చేస్తారు అనమాట. చూస్తున్నారు కదా, మీరు కూడా ఇలానే తయారు చేసుకొని డైలీ వాడి మీరు చాలా ఆరోగ్యంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, డాక్టర్ గారు చెప్పినట్టు మనం ఈ వీడియోలో చూసిన విధంగా అన్నీ తయారు చేసుకొని మనం పౌడర్ చేసుకొని వాడదాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe to my YouTube channel. మంచి మంచి వీడియోస్తో డాక్టర్ గారితో మళ్ళీ మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్. కట్ చేసిన వీడియో.